Welcome to CN TV.
Election సంబంధించి ASR district police is fully geared up and deployment plan అంతా రెడీగానే ఉంది. We are confident of having an incident free elections. మన ఎలక్షన్ సంబంధించి total 5,400 strong police personnel deploy చేయడం జరిగింది. వాళ్ళు లాస్ట్ 4 డేస్ నుంచి మనం ఇంటీరియర్ పాకెట్స్కి పంపిస్తున్నాము for the purpose of area domination, road sanitization and for the purpose of creation of QRT teams and static బందోబస్తు. ఇది మొత్తం స్టాఫ్ మనకి CRPF 25 companies, then platoons of APSP, civil men and AR వాళ్ళతో మనం అన్ని పోలింగ్ స్టేషన్ లొకేషన్స్కి ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అట్ the same time మన Election Commission of India guidelines ప్రకారం ఇది బందోబస్తు ప్లాన్ రెడీ చేయడం జరిగింది. At the same time, with the cooperation of Collector madam, all those persons involved in the election process వాళ్ళకి కూడా ఇది సెక్యూరిటీ మెజర్స్ చెప్పడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్లీ మన ఏరియా ఒక LW affected area కాబట్టి ఏ ప్రికాషన్స్ మనకి తీసుకోవాలి, SOPs ఏం ఫాలో చేసుకోవాలి by both polling personnel, by CRPF as well as police personnel, అది మనం లాస్ట్ వన్ మంత్ నుంచి వాళ్ళకి సెన్సిటైజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ మనకి టోటల్ 1021 పోలింగ్ స్టేషన్స్లో 610 polling stations LW affected identify చేయడం జరిగింది. ఈ 610 polling stations 444 polling station లొకేషన్స్లో కవర్ అవుతుంది. ఈ అన్ని లొకేషన్ సంబంధించి మనకి డిప్లాయ్మెంట్ ప్లాన్ రెడీ చేయడం జరిగింది. ఈరోజు అన్ని డిప్లాయ్మెంట్ ప్లాన్ ఈ ఫోర్సెస్ కూడా మన దగ్గర రిపోర్ట్ అవుతారు. నెక్స్ట్ కన్సర్న్ ఇన్ఛార్జెస్ కూడా సెటప్ చేయడం జరిగింది for communication plan, for force deployment and for security equipment. Next మనకి షాడో ఏరియా సంబంధించి ఎక్కడెక్కడ సిగ్నల్ రావడం లేదు, దానికి సంబంధించి ఈ టైం మనకి VHF sets ద్వారా సిగ్నల్ పెట్టడం, లేకపోతే శాటిలైట్ ఫోన్స్ ఇవ్వడం, ఇది అన్ని షాడో పోలింగ్ స్టేషన్స్ దగ్గర ఇవ్వడం జరిగింది. So that in case of any issues, any problems with the voters, directly మనకి ఇన్ఫార్మ్ చేసుకోవచ్చు, so that we can take necessary action. Next, with respect to MCC violations, ఈ కోడ్ వచ్చిన తర్వాత మనం టోటల్ 24 MCC violation cases ఇప్పుడు వరకు రిజిస్టర్ చేసాము. దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది and it is being monitored by all the IPS officers, and అది కేసెస్ కూడా మనం త్వరగానే డిస్పోజ్ చేపిస్తాము. నెక్స్ట్, ఇది ఎంసీసీ కోడ్ వచ్చిన తర్వాత in total 165 cases, enforcement cases మనం రిజిస్టర్ చేయడం జరిగింది. In that, total 4,776 litres of ID arrack, Mato Sara seize చేయడం జరిగింది. Next, 2,740 litres of liquor, NDPL or DPL, అది కూడా సీజ్ చేయడం జరిగింది and they were taken out of circulation. Next, ఇది ఎన్డిపిఎస్ పైన కూడా మనం ఎన్ఫోర్స్మెంట్ కంటిన్యూ చేసాము యాజ్ పార్ట్ ఆఫ్ పరివర్తన ప్రోగ్రామ్. అందులో మనకి total 2,424 kgs of ganja కూడా సీజ్ చేయడం జరిగింది. For the next 2 days, during silence period of 48 hours, మనకి మన static surveillance teams nine members plus 17 FST మెంబర్స్కి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. They will be active and any sort of freebie distribution or cash distribution పైన మనం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. I will also advise to all the public and request all the public, ఎటువంటి మీకు కూడా సమాచారం వస్తే, ఇన్ఫర్మేషన్ వస్తే వెంటనే పోలీస్ కంట్రోల్ రూమ్కి ఇన్ఫార్మ్ చేసుకోవాలి. 100 డయల్ చేసి మనకి ఇన్ఫార్మ్ చేసుకోవాలి. లేకపోతే any election observer or any local police స్టేషన్కి మీరు ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసుకోవచ్చు. మన సైడ్ నుంచి police stations, QRT teams, FST teams, VST teams ద్వారా మనం దానిపైన యాక్షన్ తీసుకుంటాం. Also, with respect to candidate security, from the point of view of LWE, threat analysis కూడా చేయడం జరిగింది on all the candidates. Total 15 క్యాండిడేట్స్కి ఎక్స్ట్రా సెక్యూరిటీ కూడా ఇవ్వడం జరిగింది for the part of campaigning. అది మనం కౌంటింగ్ వరకు కంటిన్యూ చేస్తాము and the security and safety of candidates is our utmost priority. At the same time, safety and security of the voters is our utmost priority. I am confident of my force and my team that we'll do a good job and we'll have another incident-free election in ASR district. Thank you. లో దొరికింది, కానీ అది మనం డిస్ట్రిక్ట్ లెవెల్ స్క్రూటనీ కమిటీకి పంపించాము. సో అది జెన్యునిటీ వెరిఫై చేసిన తర్వాత ఆ అమౌంట్ రిలీజ్ చేయడం జరిగింది. So total four cases were caught and from the district level scrutiny committee వాళ్ళకి రిలీజ్ చేయడం జరిగింది.
ఇప్పటికే కొన్ని లాడ్జీలు చూసినట్టయితే బయటి వ్యక్తులు లాడ్జీల మకాం వేసి ఉన్నారు. వాళ్ళు ఎన్నికలు జరిగేటప్పుడు ఉండడానికి అర్హత ఉందా లేదా?
వాళ్ళకి పర్మిషన్ లేదు, ఎందుకంటే ఇప్పుడు 4 పిఎంకి మనకి అది సైలెన్స్ పీరియడ్ స్టార్ట్ అయింది.
అదర్ స్టేట్ నుండి.
సో మన అన్ని ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. As we speak presently, FST teams and మన police stations, lodges, hotels, resorts అన్ని చెక్ చేస్తూ ఉన్నారు. ఎవరు బయట నుంచి ఉన్నారు who should not be in ASR district, వాళ్ళని మనం బయటకి పంపిస్తాము as per Election Commission of India guidelines. సరే అండి.